సూపర్ 6 అంటే చాలా మంది ఎగతాళి చేశారు, అసాధ్యం అన్నారు. ఈరోజు చెప్తున్నా, సూపర్ 6ని సూపర్ హిట్ చేసింది ఎన్డీఏ ప్రభుత్వాన్ని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాను.
ఏమన్నాడు? ఎట్ట 18 ఏళ్ళు నిండిన అక్క చెల్లెమ్మ చూసి ఏమన్నాడు?
ఆడబిడ్డ నిధి నెలకు 1500 రూపాయలు మీ అకౌంట్లో వేస్తాను. సంవత్సరానికి 18,000 రూపాయలు మీ అకౌంట్లో పడుతుంది.
2 ఏళ్ళు కలిపి 36,000 బాకీ. ఏమన్నాడు? నెలకు 3,000 రూపాయలు ఇస్తాను నిరుద్యోగ భృతి అన్నాడు.
నీకు ఉద్యోగం వచ్చే వరకు నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా.
నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ, 2 ఏళ్ళు అయిపోయింది. 72,000 ఈపులోనికి బాకీ. పెన్షన్ల పరిస్థితి చూస్తే ఏకంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఎన్నికల నాటికి 66 లక్షల చిల్లర పెన్షన్లు ఇస్తూ ఉంటే ఈరోజు 61 లక్షకు పడిపోయినాయి. తీసేసినారు. అంటే 5 లక్ష కొత్త పెన్షన్ ఇవ్వకపోగా 5 లక్షల పెన్షన్ ఉన్నవి కట్ చేసేసినారు.
తప్పు కదా.
సో ఎవడు సంతోషంగా ఉన్నాడని అడుగుతా ఉన్నా.
నేనున్నాగా.
అసలు మేమంతా ఒక అండర్స్టాండింగ్ తో నీతి నిజాయితీతో మూకముడిగా పనిచేసుకుంటుంటే.
ఏంటి పని చేసుకుంటున్నారా?
అదే సార్, పని చేసుకుంటుంటే ఈ మీటింగ్లు ఏంటి?
సార్, అసలు ఈ దేవుడు వచ్చాకే మా జీవితాల్లో ఓ వెలుగొచ్చింది సార్. స్వామి.